అది రెండు వేల ఐదో సంవత్సరం జనవరి నెల ఇరవై నాలుగో తారీఖు. అనంతపురం జిల్లా వెంకటాపురంలోని సొంత ఇంట్లోనే paritala Ravi ఉన్నారు. అదే తన జీవితానికి ఆఖరి రోజునే తెలియని paritala Ravi తెలుగుదేశం పార్టీ సమావేశం ఏర్పాట్ల విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. Chandrababu ఇంకొద్ది మంది ముఖ్యులు తప్ప తెలుగుదేశం నాయకులంతా అనంతపురంలోనే ఉన్నారు. భద్రతా కారణాల వల్ల paritala Ravi ఒక్కడు మాత్రమే ఇంటి పట్టున ఉన్నారు. అందరినీ వదిలి ఒక్కడే ఇంట్లో ఉండటం రవికి ఏమాత్రం ఇష్టం లేదు. అయితే అది పార్టీ నిర్ణయం. రవి ప్రాణానికి ముప్పు పొంచి ఉన్నదని అందరికీ తెలుసు. ఆ రోజు రాత్రికి మాత్రం పార్టీ నాయకులందరికీ వెంకటాపురంలోనే భోజనాలు. గ్రామం విడిచి అనంతపురం వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. భార్య సునీతను వెంటబెట్టుకుని అరవింద్ నగర్లోని ఇంట్లో రాత్రి భోజనాల ఏర్పాటుకు పనులన్నీ పురమాయించి పార్టీ ఆఫీసుకు ఒంటరిగా బయలుదేరాడు. అనుకోని విధంగా రవి సమావేశానికి రావడంతో కార్యకర్తలంతా సంబరపడ్డారు. రాత్రి భోజనాలు అనంతపురంలోని తన ఇంట్లోనే అని చెప్పాడు. నాయకులు ఆనందించారు. సమావేశంలో మాట్లాడి మధ్యాహ్న భోజనం ముగించి అందరినీ పలకరిస్తూ కలివిడిగా తిరిగారు. నాయకులంతా కొద్దిసేపు విశ్రాంతి సిద్ధపడుతున్నారు. ఇంటికి బయలుదేరదామని రవి బయటకు వచ్చి సిగరెట్ ముట్టించాడు. అప్పుడు మధ్యాహ్నం రెండున్నర కావస్తుంది. సునీత గారి నుంచి ఫోన్. ఇంటికి వచ్చేస్తున్నానని చెప్పాడు. బుల్లెట్ ప్రూఫ్ టాటా సుమో బండితో గేటు దగ్గర సిద్ధంగా ఉన్నాడు డ్రైవర్ రామన్న. వెంట నడుస్తున్న సహచరులతో మాట్లాడుతూ నాలుగే నాలుగు అడుగులు ముందుకు వేశాడు. పార్టీ ఆఫీసు ఎడమవైపు నుంచి నేల మీదకి కాల్పులు జరుపుకుంటూ ఎవరో వేగంగా దూసుకొస్తున్నారు. ప్రమాదాన్ని పసిగట్టాడు రవి. గన్మెన్ని పిలిచాడు. తన పక్కనున్న వాళ్ళని నేల మీద పడుకోమని హెచ్చరించాడు. రవి గన్మెన్లు ఇద్దరూ తప్ప మిగిలిన వాళ్ళు అక్కడ లేరు. రెప్పపాటు సమయంలోనే హంతకులు Paritala Raviని స్టెన్ గన్తో కాల్చి చంపారు. నెత్తుటి బట్టలతో రవి కుప్పకూలిపోయాడు. అరుపులు, కేకలు, గందరగోళం. రవి నిర్జీవంగా నేల మీద పడి ఉన్నాడు. రాయలసీమ గుండెల్లో మరో బాకు దిగబడింది. ఇది paritala Ravi చనిపోయిన రోజు పార్టీ ఆఫీస్ వద్ద జరిగిన సీన్. అయితే paritala Ravi జీవితం గురించి చెప్పాలంటే ఈ చివరి రోజును ఒక్కటే విడిగా చెప్పుకుంటే సరిపోదు. ఆయన తండ్రి గారి నుంచి మొదలు పెట్టాలి. సోదరుడిని ఎలా చంపేశారో కూడా చెప్పుకోవాలి. రాయలసీమను రతనాలసీమగా మార్చేందుకు paritala Ravi పడిన కష్టాలని చెప్పుకోవాలి. మోహన్ బాబుతో సినిమాను ఎందుకు తీశారో కూడా చెప్పుకోవాలి. ఒకటికి రెండు మూడు సార్లు ఆయనపై ఎలా దాడి జరిగిందో కూడా చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీని పెట్టిన పదేళ్ల తర్వాత ఆ పార్టీలోకి paritala Ravi ఎలా చేరారు అన్నదాన్ని కూడా చెప్పుకోవాలి. సీనియర్ జర్నలిస్టు తాడి ప్రకాష్ గారు పదేళ్ల క్రితమే paritala Ravi గారి గురించి ఓ వ్యాసం రాశారు. ఆ వ్యాసం ఆధారంగా paritala Ravi గురించి, ఆయన జీవితం గురించి కొన్ని వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పరిటాల శ్రీరాములు గారు పుట్టారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై ఒకటి మధ్య కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ నడిపిన చారిత్రాత్మక భూమి పోరాటం శ్రీరాముల్ని కమ్యూనిస్టు కార్యకర్తగా తీర్చిదిద్దింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి శ్రీరాములు నాయకత్వంలో పేదజనం ఐదు వందల ఎకరాల భూముల్ని స్వాధీనం చేసుకున్నారు. శ్రీరాములు పోరాట యోధుడిగా ఎదుగుతూ ఉన్నారు. భూస్వాములకున్న ఏకైక మార్గం అతన్ని అంతమొందించడమే. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం మే నెల ఇరవై తొమ్మిదో తేదీ కోర్టు కేసుకు వెళ్ళి వస్తున్న శ్రీరాముల్ని ఆయన తమ్ముడు పరిటాల సుబ్బయ్యని శత్రువులు దారి కాచి కాల్చి చంపారు. అప్పటికి పెద్ద కొడుకు paritala Ravi వయసు పదిహేడేళ్లు. రవి సేద్యంలోకి దిగితే చిన్న కొడుకు హరీంద్ర తండ్రిలాగా విప్లవోద్యమంలోకి అడుగుపెట్టాడు. హరీంద్రను అంతా హరి అంటుంటారు. క్రమంగా పీపుల్స్ వార్లో చురుకైన కార్యకర్త నుంచి చేవగల నాయకునిగా హరి ఎదిగాడు. అది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం నవంబర్ నెల ఎనిమిదో తేదీ పోస్టర్లు అంటించేందుకు వెళ్ళబోతున్న హరి అనుచరులను పోలీసులు లాఠీలతో కొట్టారు. జనం పోలీసుల మీద రాళ్లు విసిరారు. గుంపులో హరిని గుర్తించిన ఎస్ఐ హరిని కాల్చేయమని అరిచాడు. తోటాలు హరి పొట్టలోకి దూసుకెళ్లిపోయాయి. పేగులు వేలాడుతున్న అతన్ని తుండులో చుట్టి ఆసుపత్రికి తీసుకెళ్లబోతుండగా విప్లవం వర్ధిల్లాలి అని నినదిస్తూనే హరి మరణించాడు. తండ్రి, బాబాయ్, ఇప్పుడు తమ్ముడు, ఇలా వరుసగా అందరూ పోయారు. చివరకు paritala Ravi ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ సమయంలోనే ఎన్టీ రామారావు పార్టీ ఆశాకిరణంలా దూసుకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ జనవరిలో ఆంధ్రప్రదేశ్లో చరిత్రాత్మకమైన అసెంబ్లీ ఎన్నికలు. నక్సలైట్లే నిజమైన దేశభక్తులన్న ntr కనీవిని ఎరుగని విజయం సాధించారు. కేసులు నిర్బంధాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆగస్టులో paritala Ravi వెంకటాపురం వచ్చాడు. అదే సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడున ధర్మవరపు కొండన్న గారి పెద్ద కుమార్తె సునీతతో వివాహం జరిగింది. పరిటాల శ్రీరాముల్ని చంపిన సిద్ధప్పని కర్ణాటకలోని పావగడలో కూతురి పెళ్లి కోసం సామాన్లు కొంటూ ఉండగా వేట కొడవలతో నరికి చంపారు. ఆ హత్య కేసులో రవిని ముద్దాయిని చేశారు. చాలా కాలం రహస్య జీవితం తర్వాత వెంకటాపురం చేరుకున్నాడు రవి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పు చేసి ట్రాక్టర్ కొన్న రవి నెమ్మదిగా వ్యవసాయంలో నిలదొక్కున్నాడు. జనం, ఉద్యమం, వ్యవసాయం, అటు ఆదాయం ఇటు జనాదరణ. మొదట్లో తడబడిన రవి నాయకుడిగా నిలబడుతూ ఉన్నాడు, కూడగడుతూ ఉన్నాడు, నెగ్గుకొస్తూ ఉన్నాడు. ప్రజలు రవి వైపు ఆశగా చూస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి గ్రానైట్ వ్యాపారంలో భాగస్వామ్యం వల్ల ఆర్థికంగా స్థిరపడుతున్నాడు. మరోవైపు పీపుల్స్ వార్ సహాయ సహకారాలు అందుకున్నాడు. కొండపల్లి సీతారామయ్య కుటుంబంతో పాటు రవి, చమన్ల కుటుంబాలు బెంగళూరు, తిరుపతి నగరాల్లో కలిసి జీవించాయి. అనేక అరాచకాలతో, అన్యాయాలతో పోరాడిన రవి పంతొమ్మిది వందల తొంభై రెండులో జిల్లా ఎస్పీ కెప్టెన్ కేవీ రెడ్డి సమక్షంలో పోలీసుల ముందు సరెండర్ అయ్యాడు. ప్రాణాపాయం ఉందని గ్రహించిన చమన్, రవి ఒకరి తర్వాత ఒకరు లొంగిపోయారు. ఆ తర్వాత ఏడాది అంటే పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూన్ ఏడవ తారీఖున paritala Ravi తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు. రవి రాకతో అనంతపురంలో తెలుగుదేశం పార్టీకి ఒక తురుపు ముక్క దొరికినట్టయింది. ఆనాటి Dharmavaram T D P M L A G Nagireddy, Penugonda Congress M L A ఎస్వి రమణారెడ్డి కుమ్మక్కయి తన హత్యకు పథకం వేశారని రవి అప్పుడు సంచలన ప్రకటన చేశారు. దీంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పెనుగొండ ఎన్నిక ఉద్రిక్తపూరితంగా ఎవరెవరిని ఎప్పుడు చంపుతారన్న భయం నీడల్లో జరిగింది. paritala Ravi పెద్ద మెజారిటీతో గెలిచాడు. ఆ తర్వాత అక్కడి నుంచే నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి తానేమిటో నిరూపించుకున్నాడు. paritala Ravi గెలిచిన మొదటిసారి మంత్రి పదవిని చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో ntr ముఖ్యమంత్రి కాగా రవి కార్మిక శాఖ మంత్రిగా పదవీ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే అవటం, మంత్రి పదవి చేపట్టడం చకచకా జరిగిపోయాయి. కానీ paritala Ravi ప్రభుత్వంలో మంత్రిగా ఇమడలేకపోయారు. రవి పేరు చెప్పి చాలామంది సెటిల్మెంట్లు చేసుకుని బాగుపడ్డారు. ఆర్ఓసీ అనేది రవి ప్రైవేట్ సైన్యం అన్న అపవాదు నుంచి paritala Ravi తప్పించుకోలేకపోయారు. మంత్రి అయిన ఆరు నెలల్లోపే ఆయన రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెనుగొండ మాజీ ఎమ్మెల్యే ఎస్వి రమణారెడ్డి సోదరుడు ఓబుల్రెడ్డి హత్య జరిగింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఓబుల్రెడ్డిని తామే చంపామని ఆర్ఓసీ ప్రకటించింది. ఈ హత్య వెనుక సూత్రధారి పరిటాల రవిని ప్రచారం జరిగింది. ఫ్యాక్షనిస్టు అన్న ముద్ర చెరిపేసుకోవాలని రవి తహతహలాడాడు. ఆ సమయంలోనే మోహన్ బాబుతో శ్రీరాములయ్య సినిమా తలపెట్టాడు. షూటింగ్ కోసం ముత్యాలపల్లిలో నూట ఎనిమిది అడుగుల ఎత్తైన అమరజీవుల స్తూపం కట్టించాడు. దానికి అప్పట్లోనే పన్నెండు లక్షల రూపాయల ఖర్చు అయింది. ఇది కేవలం సినిమా స్తూపంగానే కాకుండా తన తండ్రితో పాటు ఆ ప్రాంతంలోని అమర వీరులందరికీ స్మారక స్తూపంగా నిలిచిపోవాలని రవి కోరిక. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం నవంబర్ పంతొమ్మిదో తారీఖున ఆ సినిమా ముహూర్తం. రామానాయుడు స్టూడియోలో ఓపెనింగ్ షాట్. అనంతపురం జిల్లా నుంచి జనం తండోపతండాలుగా వచ్చారు. కిటకిటలాడిపోయింది స్టూడియో. హీరో హీరోయిన్లను చూడడానికి జనం ముందుకొస్తూ ఉన్నారు. అంతా గోల గోల. సైలెంట్గా ఉండమని మైకుల్లో announcement. Soundarya, Mohan Babu, Ravi bus top ఎక్కి జనానికి నమస్కరించి నాలుగు ముక్కలు మాట్లాడారు. ప్రెస్ మీట్ అయిపోయింది. జనం వేనవేలుగా కదులుతున్నారు. మోహన్ బాబు కారు వందల కార్ల మధ్య చిక్కుకుపోయింది. రవి టాటా సుమో వచ్చింది. తానే స్వయంగా ఇంటి వద్ద దింపి వస్తానని చెప్పడంతో మోహన్ బాబు వచ్చి కూర్చున్నారు. డ్రైవింగ్ సీట్లో ఉన్న రవి కారు స్టార్ట్ చేశారు. వెనుక మోహన్ బాబు బావమరిది వెంకట్రాయుడు, సుధాకర్ రెడ్డి, ఇంకా వెనుక గన్మెన్లు కూర్చుని ఉన్నారు. కొద్ది దూరం పోగానే ఈటీవీ వాహనం రవి సుమో ముందుకు వచ్చింది. ఈటీవీ కెమెరామెన్ నిర్మాతని హీరోని కలిపి తీయడానికి కెమెరా యాంగిల్ను సిద్ధం చేస్తున్నాడు. అతనికి సహకరించడానికి రవి సుమోని ఈటీవీ వాహనం దగ్గరకు తీసుకెళ్లాడు. ఎదురుగా ఓ చిన్న మట్టి కట్ట, గుంట. బండిని స్లో చేశాడు. రవి డ్రైవ్ చేస్తున్న టాటా సుమో పక్కనే ఈటీవీ వ్యాన్ గుంటను దాటాయో లేదో పెద్ద పేలుడు, భయానకమైన శబ్దం. జూబ్లీ హిల్స్ కంపించిపోయింది. ఎగిరి వచ్చిన కాళ్ళు చేతులు, చెల్లా చెదురుగా పడిన దేహాలు, తునాతునకలైన వాహనాలు, చిమ్మిన రక్తం, కాలిబూడిదైన శవాలు. రవి దారుణంగా గాయపడ్డాడు. మోహన్ బాబు గడ్డల్లో నుంచి గాజు పెంకు దూసుకుపోయింది. రవి ముఖం నుంచి నెత్తురు కారుతోంది. సెక్యూరిటీ వాళ్ళు వచ్చి రవిని ఇంకో కారెక్కించి నిమ్స్కి పంపించారు. నెత్తురోడుతున్న రవి నిమ్స్ చేరగానే స్పృహ కోల్పోయాడు. మోహన్ బాబుని అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. కొన్ని గంటల తర్వాత రవికి ప్రాణాపాయం లేదని తెలిసింది. జనం ఊపిరి పీల్చుకున్నారు.
అదే రోజు ఉదయం యునైటెడ్ ఫ్రంట్ కోర్ కమిటీ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు వెంటనే విమానంలో హైదరాబాద్ వచ్చారు. నేరుగా నిమ్స్కు వెళ్లి రవిని పరామర్శించారు. అపోలోకు వెళ్లి మోహన్ బాబును కలుసుకున్నారు. ఈ బాంబు పేలుడులో మొత్తం ఇరవై ఆరు మంది చనిపోయారు. రవిని చంపడానికి ప్రత్యర్థులు ఒక ఫియట్ కారులో వంద కిలోల జెలటిన్ స్టిక్స్తో ఉన్న శక్తివంతమైన బాంబును అమర్చి రిమోట్ పేల్చారు. గంగుల సూర్యనారాయణ రెడ్డి అలియాస్ సూరి, ఎస్వి రమణారెడ్డి ఈ హత్యా ప్రయత్నం చేశారని రవి ముఖ్యమంత్రి Chandrababu తో చెప్పాడు. దాడిలో గాయపడ్డవారు కోలుకునేదాకా రవి వైద్యం చేయించారు. మృతుల కుటుంబాలకి లక్ష రూపాయల చొప్పున పంపించాడు. అంతా సరే, కానీ ఇంతకీ శ్రీరాములయ్య సినిమాను Paritala Ravi తీస్తాడా లేదా అని ఇండస్ట్రీలో ఒకటే చర్చ. ఆ సినిమా ఇక ఆగిపోయినట్టని అంతా ఫిక్స్ అయ్యారు కూడా. కానీ Paritala Ravi కోలుకున్నారు. ఆ తర్వాత ఆ సినిమాను పూర్తి చేశారు. సినిమా కూడా బాగా ఆడింది. Paritala Raviకి మోహన్ బాబుకు కూడా మంచి పేరు వచ్చింది. రెండు వేల ఒకటో సంవత్సరంలో రవి ఆరోగ్యం బాగా పాడైంది. కామినేని ఆసుపత్రిలో మూడు నెలలు ఉన్నారు. షుగర్, బీపీ చాలా ఎక్కువగా ఉండేవి. రోజుకి రెండుసార్లు ఇన్సులిన్ తీసుకునేవాడు. చివరికి రవికి బోన్ టీబీ అని తెలిసింది. అతనికి ఉన్న పెద్ద బలహీనత సిగరెట్లు. మాల్బారో సిగరెట్లు రోజుకు కనీసం అరవై కాల్చేవాడు. ఎందరు పెద్దలు వద్దని చెప్పినా కూడా సిగరెట్ మానలేకపోయాడు. అనారోగ్యంతో ఉన్నప్పుడే వెంకటాపురం గ్రామంలోని తన ఇంటికి తూర్పున నసనకోటను ఆనుకుని కొండ మీద శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని పునరుద్ధరించాలని భావించాడు. ఆ దేవాలయం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిదని అనేవారు. ఆ ప్రాచీన దేవాలయాన్ని పుణ్యక్షేత్రంగా, పర్యాటక విద్యా కేంద్రంగా మార్చడానికి రవి అద్భుతమైన కృషి చేశాడు. శిథిలాలయాన్ని పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ఆలయంగా పునర్నిర్మించి పాతిక వేల మంది కూర్చునేందుకు వీలుగా కళ్యాణ మండపం నిర్మించాడు. రెండు వేల మూడులో మహాకుంభాభిషేకం, విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. పెద్దల సలహా మేరకు అక్కడ సామూహిక వివాహాలు జరిపించాడు. కొత్త జంటలకు బట్టలు, గాజులు, బంగారు మంగళసూత్రాలు, బాసికాలు ఇలా ప్రతిదీ అందజేసేవాడు. Chandrababu నాయుడిని కూడా ఆహ్వానించాడు. ఓ లక్ష మంది జనం వస్తే చాలని భోజన ఏర్పాట్లు చేశాడు. తన రక్త బంధువుల్ని పిలిచి ఆ రోజు గుడికి వచ్చే వాళ్ళందరి చెప్పులు తుడవాలని చెప్పాడు. వాళ్ళంతా ఆశ్చర్యపోయినా రవి మీద గౌరవంతో ఆ పని చేశారు. రెండు లక్షల మందికి పైగానే జనం వచ్చారు. ఎంతో ఆనందపడిన రవి ప్రతి ఏటా ఇలాగే జరపాలని నిర్ణయించుకున్నాడు. అలాగే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఒక వెయ్యి నూట పదహారు వివాహాలు జరిపించాలని సంకల్పించాడు. ఆ సామూహిక వివాహ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది. దాదాపు నాలుగు లక్షల మందికి భోజనాలు పెట్టారు. అన్ని పనులు తానే పర్యవేక్షించి అంతా జయప్రదంగా ముగిసేలా రవి ఏర్పాట్లు చేశారు. రవికి బతుకంతా అండగా ఉన్న తల్లి నారాయణమ్మ రెండు వేల నాలుగులో కన్నుమూశారు. రెండు వేల ఐదో సంవత్సరం జనవరిలోనే రవిని దారుణంగా కాల్చి చంపేశారు. Paritala Raviని ఫ్యాక్షనిస్టు అన్నారు, రాక్షసుడు అన్నారు, మమ్మల్ని మా కుటుంబాల్ని ఆదుకున్న మంచి మనసున్నాడు అన్నవారు కూడా ఉన్నారు. ఎవరు ఏమన్నా ఒక్క మనిషి సొంత వాళ్ళు క్రూరంగా చంపబడిన తర్వాత ఏకాకిగా మిగిలిపోయిన ఒక కుర్రాడు సాటి వాళ్ళు అవాక్కయ్యే ఒక తెగింపుతో, కళ్ళు చెదిరే సాహసంతో, జీవితంతో, రాజకీయాలతో, ఉద్యమంతో తలపడిన తీరు, అనుక్షణం చావు అంచున నిలబడి చేసిన యుద్ధం, ఒళ్ళు గగురు పొడిచే విజయాలు, సాధించిన దీక్షను చూసినప్పుడు అది మంచా చెడా ఏమో. ఒక యోధుడు ఏం చేయాలనుకున్నాడో అదే చేసి వెళ్ళిపోయాడు.
నెత్తురోడుతూ నేల కొరిగిపోయినా వీరమరణమే పొందాడు. ఆ వీరుడు మరణిస్తూ తన వాళ్ళ కోసం, తన పార్టీ కోసం, తన రాయలసీమ సంక్షేమం కోసం సునీతను కానుకగా ఇచ్చి వెళ్ళిపోయాడు. పెనుగొండ ఉప ఎన్నిక paritala sunitha నామినేషన్ వేశారు. అఖండ విజయం. ఆమె పెనుగొండ ప్రజలు నిలబెట్టుకున్న ప్రతిష్ట. పరిటాల కుటుంబ వారసత్వ పోరాటానికి ఆమె ఒక ప్రతీక. అది Paritala Raviకి సీమ ప్రజానీకం ప్రకటించిన అంతిమ నివాళి. paritala Ravi ఇప్పుడు లేకున్నా ఆయన్ను paritala sriramలోనూ ఆయన భార్య సునీతమ్మలోనూ ఆయన్ని చూసుకుంటూ ఉన్నారు, గౌరవించుకుంటున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. paritala sriram గత ఎన్నికల్లో ఓడిపోయారు. ఇప్పుడు ఆయన తల్లి రాప్తాడు నుంచి పోటీ చేశారు. మరి ఈ ఎన్నికల్లో ఆమె గెలుస్తారా లేదా అనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. ఇదండి paritala Ravi గారి గురించిన వివరాలు. ఆయన చనిపోయిన రోజు అసలు ఏం జరిగింది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.